హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను అన్నంలోకి అట్టులోకి సెట్ అయ్యే హెల్తీ beetroot chutney చూపించబోతున్నానండి. ఇది దోశల్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో 10 to 15 days store చేసుకోవచ్చు. ముందుగా 2 బీట్రూట్లు తీసుకొని ఇవి హాఫ్ కేజీ వరకు ఉంటాయి. వీటిని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి. మీరు తినే మంటని బట్టి చూసి వేసుకోండి. ఇక్కడ నేను 15 నుంచి 20 వరకు వేశాను. కొంచెం ఎక్కువే వేయించుకున్నా కానీ వాటిని మిక్సీలో వేయబోయే ముందు పక్కన పెట్టుకోండి. మంట చూసి వేసుకోవచ్చు. మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. కాసేపటి తర్వాత చూస్తే చూడండి, ఇలా బాగా ఉడికిపోయాయి. వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. అవి ఆరేలోపు ఇది కూడా నానిపోతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేను మిర్చిని తర్వాత మంట చూసి వేసుకుందామని కొన్ని ఆపానండి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొన్ని కరివేపాకులు, కొత్తిమీర, మనం నానబెట్టుకున్న చింతపండు, ఇది కూడా చూసి వేసుకుందాము. ముందు కొంచెం వేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. చింతపండు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయో లేదో, ఏమైనా తగ్గితే వేసుకోండి. దీన్ని ఇలాగైనా తినొచ్చు, పోపు పెట్టుకొనైనా తినొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.